అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన నిత్య జీవితంలో కొన్నిటిని మంచని కొన్నిటిని చెడని ఎలా భావిస్తాం, వాటిని ఎలా తీసుకుంటే మన జీవితాన్ని చక్కగా నిర్మించుకోగలం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరం కూడా మాట్లాడుకుంటున్నటువంటి మాటలు, కాలం మారిపోయింది, మనుషులు మారిపోయారు, ప్రపంచం అంతా చెడిపోయింది, ఇవి మనం ఇప్పుడు తరచూ మాట్లాడుకునేటువంటి మాటలు. అయితే ఈ మాటలు నిజంగా ఒకసారి పరిశీలన చేస్తే ఈ ప్రపంచంలో మంచి చెడు అనేది ఉంది అన్నది వాస్తవం, దాన్ని అంగీకరించాల్సిందే. అయితే ఆ మంచి చెడుని మనం ఎలా తీసుకుంటున్నాం, ఎలా అర్థం చేసుకుంటున్నాం, దానికి ఎంత విలువిస్తున్నాం, ఆ మంచి చెడు పట్ల మన ప్రతిస్పందన ఎలా ఉంది అన్న దాని మీద మన జీవితాలు ఆధారపడి ఉంటాయి. జీవితం అన్న తర్వాత ఈ రెండింటిని మనం తీసుకోవాల్సిందే, మంచిని తీసుకోవాలి, చెడుని తీసుకోవాలి. అయితే మంచి చెడు ఎక్కడున్నాయనే ప్రశ్న కనుక మనం వేసుకుంటే మంచి చెడు ఎక్కడో లేవు, మన ఆలోచనలో, మన దృష్టిలో, మన నమ్మకాల్లో, మనం వాటికి ఇస్తున్నటువంటి ప్రయారిటీస్లో మాత్రమే ఆ మంచి చెడు అనేది ఉంది. ఒకసారి మనం ఆలోచన చేస్తే ఏదైనా ఒక అవకాశం కనుక వస్తే ఒకరికి అది అవకాశం కింద కనిపిస్తుంది, మరొకరికి పెద్ద ఇబ్బంది, అడ్డంకి కింద కనిపిస్తుంది. ఉదాహరణకు ఒక విద్యార్థి పరీక్షలో ఫెయిల్ అయ్యాడు అనుకోండి, ఆ విద్యార్థికి తన మీద నమ్మకం కనుక లేకపోతే అది విపరీతమైనటువంటి నిరాశ, నిస్పృహకి గురి చేస్తుంది. ఇక నాకు చదువు వద్దురా బాబు, ఎట్టి పరిస్థితుల్లో ఇంక నేను చదవను అనేటువంటి ఒక నిర్ణయం తీసుకునేలాగా ప్రేరేపిస్తుంది. అదే నమ్మకం బలంగా ఉన్నటువంటి వ్యక్తి ఆ ఓటమిని ఏ రకంగా గెలుపుగా మార్చుకోవాలి, ఏం గుణపాఠం నేను నేర్చుకున్నాను అనేటువంటి ఆలోచన కలిగిస్తుంది. అంటే ఇక్కడ ఫెయిల్యూరు చెడ్డదా అని అంటే తీసుకునేటువంటి విధానాన్ని బట్టి, మనం ఆలోచించేటటువంటి ధోరణిని బట్టి, మనకున్నటువంటి నమ్మకాన్ని బట్టి అది మంచిగా చెడా అనేది నిర్ణయించబడుతుంది. సో దాన్ని బలంగా తీసుకున్నటువంటి వ్యక్తి ప్రేరణగా తీసుకుంటాడు. దాన్ని ఒక అడ్డంకి కింద, ఒక బాధ కింద, ఇబ్బంది కింద ఫీల్ అయినటువంటి వ్యక్తి చదువుని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ పరిస్థితి ఒకటే, కానీ ఆ తీసుకునేటువంటి విద్యార్థి యొక్క మానసిక స్థితి, తను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ రకంగా ఉన్నాయి, తన దృష్టికోణం ఏ రకంగా ఉన్నాయి, అంటే దానికి ఆ ఓటమికి అతను ఏ విధంగా ప్రతిస్పందించాడు అన్నదాని మీద మంచి చెడు అన్నది నిర్ణయించబడింది. అంటే ఇక్కడ ఓటమి ఒకరికి మంచి, మరొకరికి చెడ్డ. ఇలా ప్రతిదీ కూడా మనం తీసుకున్నట్టయితే, ఉదాహరణకు ఒక వర్షం పడుతుంది. వర్షం పడేటప్పుడు ఒక రైతు చాలా ఆనందిస్తాడు, ఈ వర్షం నా పంటకు ఉపయోగపడుతుంది, నిజంగా మంచి సకాలంలో వర్షం పడింది అనేటువంటి ఆనందాన్ని రైతు వెలబుస్తే, ఏదో ఫంక్షన్ పెట్టుకున్నాం మనం, ఒక పెళ్ళో ఒక శుభకార్యమో జరుగుతూ ఉంది, ఈ వర్షం మనకి ఇబ్బంది అడ్డంకిగా కనిపించే పరిస్థితి ఉంది. ఇక్కడ వర్షం చెడ్డదా మంచిదా అని ప్రశ్న వేసుకుంటే మన అవసరాన్ని బట్టి అది మంచి చెడు కింద మనకు కనిపించేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే జీవితంలో ఏ కోణంలో మనం చూసినా ఒకటి మంచి అనిపించింది, మరొకరికి చెడు అనిపిస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి అవసరం, వాళ్ళు దాన్ని తీసుకునేటువంటి దృష్టికోణాన్ని బట్టి అది మంచి చెడు అనేటువంటి నిర్ణయం అనేది జరుగుతుంది. అలాగే మనం ప్రతిదాన్ని ఆ విధమైనటువంటి కోణంలోనే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ఎన్ని ఉదాహరణలు మనం చూసుకున్నా ఒకరికి మంచి అయింది మరొకరికి చెడుగా కనిపిస్తుంది, ఒకరికి చెడ్డదే అనిపించింది మరొకరికి మంచిగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే అది మనం ఆలోచించేటటువంటి తీరు, మనం ఉన్నటువంటి పరిస్థితి మనకు ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఒక మనిషి నమ్మకం ఉంది మన మీద, ఆ మనిషికి నువ్వు ఏదైనా చెబితే అది తనలో ఉన్నటువంటి తప్పులను కనుక ఎత్తి చూపిస్తే ఆ మనిషి దాన్ని తీసుకునేటువంటి కోణాన్ని బట్టి, ఆహా ఇతను ఈ మనిషి నాకు మంచి చెప్తున్నాడు, నా శ్రేయస్సు కోసం చెప్తున్నాడు, కాబట్టి దీన్ని మనం ఆచరించాలి అనేటువంటి దృష్టి అతనికి ఉంటుంది, ఆచరిస్తాడు. మన మీద నమ్మకం లేనటువంటి వ్యక్తి దాన్ని వేరేలా తీసుకుంటాడు. నన్ను అవమానిస్తున్నారు, నన్ను కించపరుస్తున్నారు, నా తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నారు అని ఆ సంబంధం దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ నమ్మకం ఉన్న చోట ఎక్కడ కూడా అనుమానానికి తావులేదు. ఎప్పుడైతే అనుమానం కనుక ప్రవేశించిందో ఆ సంబంధాలు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇక్కడ నమ్మకం మీదే ఈ సంబంధాలు బంధాలు అన్నీ నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా నువ్వు చెప్పేటటువంటిది పాజిటివ్గా తీసుకున్నాడు అనుకోండి, ఎదుటి వ్యక్తి తనలో ఉన్నటువంటి లోపాలు మనం చెప్తున్నప్పుడు నువ్వు చాలా గొప్ప వ్యక్తి కింద, ఒక ప్రేరణ ఇచ్చేటటువంటి వ్యక్తి కింద, ఒక శ్రేయోభిలాష కింద కనిపిస్తావు. అతని దృష్టిలో నువ్వు మంచివాడు అవుతావు. నీ మీద నమ్మకం లేనటువంటి మనిషికి నువ్వు ఎంత మంచి చెప్తే అంత విరోధం అవుతుంది, అంత దూరం పెరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ మంచి వస్తువుల్లో ఉందా, పరిస్థితుల్లో ఉందా, మనుషుల్లో ఉందా అంటే కాదు. ఇక్కడ మంచి చెడు అనేది మన ఆలోచనలు, మన దృష్టికోణం, మనం ఆ పరిస్థితులకు అనుగుణంగా ప్రతిస్పందించేటటువంటి దాని మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి. అందుకని మనం ఎవరెవరినో నిందించడం కాదు, ఈ సమాజం చెడిపోయింది ఇలాంటి మాటలు మనం మాట్లాడకుండా మొట్టమొదట నువ్వు చెక్ చేసుకో, నీ దృష్టికోణం, నీ ఆలోచన ఏ రకంగా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నావా నెగిటివ్గా ఉన్నావా, సక్రమంగానే ఆలోచిస్తున్నావా లేదా పరిస్థితులకు అనుగుణంగానే నువ్వు ప్రతిస్పందిస్తున్నావా, పరిస్థితులకు విరుద్ధంగా మనం ప్రవర్తిస్తున్నావా, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఒక ఉదాహరణకు ఒక విమర్శ వస్తుంది మన మీద, ఇది మంచా చెడు అన్నది నువ్వు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎదుటి వ్యక్తి విమర్శించినప్పుడు దాంట్లో నిజమెంత, నిజంగా మనం అంగీకరించాల్సినవి ఏమున్నాయి అని కనుక నువ్వు ఆలోచించుకోగలిగితే ఖచ్చితంగా నీలో మార్పు వస్తుంది, మారతావు నువ్వు, అది వృద్ధి చెందడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ విమర్శను నువ్వు ఒక అవమానం కింద లేకపోతే నీ మీద కక్షపూరితంగా మాట్లాడినటువంటి విమర్శ నువ్వు భావించావు అనుకోండి, మంచిని నువ్వు తీసుకో, ఆ వ్యక్తుల మీద కక్షను పెంచుకుంటావు, శత్రుత్వాన్ని పెంచుకుంటావు, దానికి ఏ రకమైనటువంటి సమాధానం చెప్పాలనేటువంటి కోణంలోకి వెళ్ళిపోతాం తప్పించి ఆ విమర్శను మనం తీసుకోలేనటువంటి పరిస్థితులు ఉండిపోతాం. అందుకని మనం ఎప్పుడూ ఈ ఈ విషయాలు, ఈ మంచి చెడు విశ్లేషణ చేసుకునేటప్పుడు కొంచెం అన్నీ ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి, మనం సక్రమంగానే ఆలోచిస్తున్నామా, విశాల దృక్పథంతోనే ఆలోచిస్తున్నామా లేదా అనే ప్రశ్న మనం వేసుకున్న తర్వాత అప్పుడు మనం నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి రావాలి, విశ్లేషణకు రావాలి, ఇది మంచి ఇది చెడు అని. ఎప్పుడూ మనం మన కోణం నుంచి ఆలోచిస్తూ ఉంటాం. నిజంగా డబ్బు విషయంలో చూద్దాం, ఒకరు డబ్బు మంచిదంటారు, ఒకరు డబ్బు చెడ్డదంటారు. డబ్బు మంచిది అనేట్టుకునేటువంటి వాళ్ళు నిజంగా వాళ్ళు తప్పు పడతామా అంటే తప్పు పడడానికి లేదు, వాళ్ళు దానికి ప్రయారిటీ ఇస్తున్నారు, అది మంచి కింద భావిస్తున్నారు. కొంతమంది ఈ డబ్బు మనుషుల్ని విడదీస్తుంది, డబ్బు అహంకారాన్ని పెంచుతుంది, డబ్బు ఎవరిని లెక్కలేని తనంగా చూస్తుంది, మనుషులు మనుషుల్లో చూడకుండా చులకన చేసేటటువంటి భావంతో కనుక మనం చూడగలిగాం అనుకోండి, ఆ డబ్బు మనకి చెడ్డ కింద కనిపిస్తుంది. నిజంగా డబ్బు మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి ఒకలా ప్రవర్తిస్తాడు, నమ్మకం లేనటువంటి వ్యక్తి ఒకలా ప్రవర్తిస్తాడు. నిజంగా అదే డబ్బు కొంతమందికి అహంకారాన్ని ఇస్తుంది, లెక్కలేని తనాన్ని తీసుకొస్తుంది. అదే డబ్బు కొంతమందికి సేవ చేసేటటువంటి గుణాన్ని ఇస్తుంది, నలుగురికి ఉపయోగపడే గుణాన్ని ఇస్తుంది, ఈ సమాజానికి ఉపయోగపడే మంచి మంచి పనులు చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక డబ్బు చెడ్డ మంచిదా చెడ్డదా అంటే ఆ డబ్బుని ఉపయోగించేటటువంటి తీరుని బట్టి అది మంచి అయింది, చెడు అయింది. ఇలా ప్రతిదీ కూడా మనం తీసుకుంటే ఈ మంచి చెడు రెండు కలగలిపే ఉంటాయి. ఆ మంచి చెడుని మనం ఏ రకంగా చూస్తున్నాం, ఏ రకంగా విశ్లేషించుకుంటున్నాం, ఏ రకంగా ప్రతిస్పందిస్తున్నాం అనేటువంటి దాని మీద దాన్ని అర్థం మారిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ మంచి చెడు విశ్లేషణలో కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఏది మంచి ఏది చెడు అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయండి. ఏ విమర్శ మీ మీదకి వచ్చినా, ఏ ఎటువంటి పరిస్థితి ఎదురైనా, ఎటువంటి ఆపర్చునిటీ నీకు వచ్చినా చాలా జాగ్రత్తగా అంచనా వేసుకో. దాంట్లో మంచి చెడులను విశ్లేషణ చేసుకో. దో దీర్ఘకాలంలో అంటే భవిష్యత్తులో నీకు ఏ రకమైనటువంటి ప్రయోజనం కూడుతుంది ఈ ఈ పని వల్ల, దీన్ని మనం యాక్సెప్ట్ చేయటం వల్ల అన్నదాన్ని అంచనా వేసుకొని అప్పుడు మంచి చెడు విశ్లేషణ మనం చేసుకుంటే మంచిదవుతుంది. కాబట్టి మంచి అందరికీ మంచి అవ్వదు, చెడు అందరికీ చెడు అవ్వదు. నిజంగా ఒక మనిషి దగ్గర మనం మోసపోయాం అనుకోండి, మనుషులందరూ మోసగాళ్ళు అనుకుంటే అంటే నమ్మకం లేనటువంటి వ్యక్తి అలా అనుకుంటాడు. అదే నమ్మకం ఉన్నటువంటి అందరూ ఎందుకు అలా ఉంటారు? ఈ మనిషి తీరిది, ఈ మనిషి ప్రవర్తన ఇది, అందుకని అందరినీ నమ్మకుండా ఎలా కుదురుతుంది, మంచి వ్యక్తులు కూడా ఉంటారు అనేటువంటి ఆలోచన వస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా మనం ఏ కోణంలో చూసినా సరే ఈ రెండింటి విషయంలో కొద్ది జాగ్రత్త వహించి మన ఆలోచనలు, మన పరిస్థితులు, మన దృష్టికోణం, మనం తీసుకునేటువంటి నిర్ణయాలు, ఇవన్నీ కూడా మన ప్రతిస్పందన, వీటిని కూడా అంచనా వేసుకున్న తర్వాత మాత్రమే ఒక నిర్ణయానికి రావాలని చెప్పి మీ అందరికీ కూడా సూచన చేస్తూ ఈ విషయాలన్నింటినీ పరిగణలో తీసుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.